మిత్రులారా, నిన్ననే ముంబైలో ఇండి ఎలయన్స్ యొక్క ర్యాలీ జరిగింది. ఎన్నికలు ప్రకటించిన తరువాత ఇండి ఎలయన్స్కి ఇది మొట్టమొదటిది. అలాగే వాళ్ళకి ఎంతో ముఖ్యమైన ర్యాలీ ఇది. ఆ ర్యాలీలో వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోని ప్రకటించారు. వారి మొట్టమొదటి మేనిఫెస్టో యొక్క ప్రకటన ఏమిటి? ముంబైలోని శివాజీ మైదానంలో ఛత్రపతి శివాజీ మహారాజు గారు అంటూ ఉండేవారు, ఎప్పుడైనా సైనికులు ఒక మహిళని ఎత్తుకుని వచ్చినప్పుడు, ఒకవేళ నువ్వు మా అమ్మవైతే నేను కూడా నీలా అందంగా ఉండేవాణ్ణి అన్నారు. అలాంటి శివాజీ పార్క్ ఎక్కడి నుంచైతే ఇండి అలయన్స్ తమ మేనిఫెస్టోని ప్రకటించారో అందులో వాళ్ళేమన్నారంటే, తమ పోరాటం శక్తికి వ్యతిరేకంగా అన్నారు. నా వరకు ప్రతి తల్లి శక్తికి ప్రతిరూపాలే, ప్రతి కూతురు శక్తికి ప్రతిరూపమే. అలాగే నా తల్లి సోదరీమణుల తరపు నుంచి చెబుతున్నా, తల్లులారా, సోదరీమణులారా, నేను మిమ్మల్ని శక్తి రూపంలో పూజిస్తాను. నేను భారత మాత యొక్క పూజారిని. నేను శక్తి స్వరూపులైన ప్రతి తల్లి సోదరీమణుల పూజారిని కూడా. అలాగే ఎవరైతే నిన్న శివాజీ మహారాజు పార్కులో ఇండి ఎలయన్స్ తన మేనిఫెస్టోని శక్తిని అంతం చేయడానికిచ్చారు, నేను ఈ సవాల్ను స్వీకరిస్తున్నాను. నేను ఈ శక్తి స్వరూపులైన తల్లి సోదరీమణుల రక్షణ కోసం నా ప్రాణాలనే ఒడ్డుతాను, జీవితాన్నే అర్పిస్తాను. మీరే చెప్పండి, భారత గడ్డ మీద ఎవరైనా శక్తి లేకుండా మాట్లాడగలుగుతారా? శక్తిని నిరోధించడం మనకు అంగీకారమేనా? మనందరం శక్తిని ఆరాధిస్తామా లేదా? మొత్తం భారతదేశం శక్తిని ఆరాధిస్తుందా లేదా? అంతేకాదు, మనం చంద్రయాన్ యొక్క విజయాన్ని కూడా ఎవరికి సమర్పించుకున్నాం?
చంద్రయాన్ యొక్క విజయాన్ని కూడా, చంద్రయాన్ ఎక్కడైతే ల్యాండ్ అయిందో మనం ఆ విజయాన్ని కూడా శివశక్తి అని నామకరణం చేసి శివశక్తికి సమర్పించాం. వీళ్ళు అలాంటి శక్తికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? తల్లులారా, సోదరిమణులారా, మీరే శక్తి స్వరూపాలు. అలాంటి దుష్ట శక్తులకి శక్తిని నాశనం చేసే అవకాశాన్ని ఇస్తారా? ఇస్తారా అవకాశం? శక్తిని నాశనం చేసేవాళ్ళు నాశనం కావాలా అక్కర్లేదా? శక్తి స్వరూపులైన తల్లులకు రక్షణ ఉండాలా అక్కర్లేదా? శక్తి యొక్క సాంప్రదాయాల రక్షణ ఉండాలా వద్దా? అందుకే సోదర సోదరీమణులారా, ఇండి అలయన్స్ వాళ్ళు నిన్న తమ మేనిఫెస్టోని ప్రకటించారు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందుకే ఈ పోరాటంలో ఒకవైపు శక్తిని నాశనం చేసే వాళ్ళున్నారు, ఇకపోతే రెండో వైపు శక్తిని పూజించే వాళ్ళున్నారు. ఈ పోటీ ఫలితం జూన్ 4 నాడు వస్తుంది. ఎవరు శక్తిని నాశనం చేయగలరో, అలాగే ఎవరికి శక్తి యొక్క ఆశీర్వాదం లభిస్తుందో దీని ఫలితం జూన్ 4వ తేదీ తెలుస్తుంది.